హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో టెట్ సంబంధించి నిన్న ఎలక్షన్ కమిషన్కు విద్యాశాఖ లెటర్ రాసిన విషయం తెలిసిందే. మరి ఈరోజు అనుమతిస్తే ఖచ్చితంగా టెట్ ఫలితాలు వస్తాయని మనం చెప్పడం జరిగింది. ఈరోజు సాయంత్రం అనుమతి ఇవ్వడం, మరి వెంట వెంటనే విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారు టెట్ ఫలితాలు విడుదల చేశారు. మరి మొత్తానికి ఖచ్చితంగా ఈ DSC ప్రక్రియలో కొంచెం మరొక ముందడుగు పడని చెప్పవచ్చు. ఎందుకంటే ఒకవేళ ఎమ్మెల్సీ కోడ్ ఎన్నికల నేపథ్యంలో మరి ఎన్నికల కోడ్ వరకు కూడా టెట్ ఫలితాలు పెండింగ్ ఉంటే ఇబ్బంది అయ్యేది. మరి విద్యాశాఖ కూడా త్వరగా రెస్పాండ్ అయ్యి ఖచ్చితంగా టెట్ ఎలిజిబుల్ టెస్ట్ అని చెప్పి వాళ్ళు త్వరగా రియాక్ట్ అయ్యి లెటర్ రాయడం, ఖచ్చితంగా మరి ఎలక్షన్ కమిషన్ కూడా అనుమతి ఇవ్వడం మంచి పరిణామం. మరి ఈ రోజు సాయంత్రం టెట్ ఫలితాలు విడుదల విషయం తెలిసిందే. మనం అప్డేట్ కూడా ఆల్రెడీ వాట్సాప్లో పోస్ట్ చేసాం. మరి ఐదు గంటలకు టెట్ ఫలితాలు వచ్చిన విషయం తెలిసిందే. మొత్తానికి మరి రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది పరీక్ష రాయగా, ఒకసారి మనం పేపర్ వన్ పేపర్ టూ వారిగా చూస్తే పేపర్ వన్లో మొత్తం అరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు మంది అప్లై చేసి మొత్తాన్ని రాస్తే క్వాలిఫై అయిన సంఖ్య నలభై ఒక వేల మూడు వందల ఇరవై ఏడు. మరి యాభై తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది శాతం. మొత్తానికి పేపర్ వన్లో దాదాపు అరవై శాతం మంది క్వాలిఫై అయ్యారు అని చెప్పవచ్చు. యాభై తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది అంటే అరవై శాతం మంది పేపర్ వన్లో క్వాలిఫై అయ్యారు. మరి పేపర్ టూలో మ్యాథ్స్ అండ్ సైన్స్ చూస్తే అరవై తొమ్మిది వేల మూడు వందల తొంభై మంది గాను ఎగ్జామ్ రాస్తే మరి క్వాలిఫై అయిన వారి సంఖ్య ఇరవై మూడు వేల ఏడు వందల యాభై ఐదు. పేపర్ వన్లో అరవై తొమ్మిది వేలు రాస్తే నలభై ఒక వేల మంది క్వాలిఫై అయ్యారు, ఫార్టీ వన్ థౌసండ్ క్వాలిఫై అయ్యారు. పేపర్ టూ మ్యాథ్స్లో అరవై తొమ్మిది వేల మూడు వందల తొంభై మంది మరి ఎగ్జామ్ రాస్తే ఇరవై మూడు వేల ఏడు వందల యాభై మంది క్వాలిఫై అయ్యారు, thirty four point two four percent సంబంధించి మ్యాథ్స్లో క్వాలిఫై అయ్యారు. మరి సోషల్ చూస్తే అరవై ఆరు పాయింట్ అంటే అరవై ఆరు వేల నాలుగు వందల పన్నెండు మంది ఎగ్జామ్ రాశారు. అరవై ఆరు వేల నాలుగు వందల పన్నెండు మంది సంబంధించి ఎగ్జామ్ రాస్తే మరి క్వాలిఫై అయిన వారి సంఖ్య పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది మంది ఉంది, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ క్వాలిఫై అయ్యారు. అంటే పేపర్ వన్ యాభై తొమ్మిది శాతం, అంటే పేపర్ వన్ దాదాపు అరవై శాతం క్వాలిఫై అయ్యారు. పేపర్ టూ మ్యాథ్స్లో థర్టీ ఫోర్ పర్సెంట్, అలాగే పేపర్ టూ సోషల్లో ట్వంటీ ఎయిట్ పర్సెంట్. మొత్తానికి పేపర్ టూ సంబంధించి థర్టీ ఫోర్ ట్వంటీ ఎయిట్ అయ్యారు. మరి ఓవరాల్గా చూస్తే మొత్తం పేపర్ టూ సంబంధించి ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది ఎగ్జామ్ రాస్తే నలభై రెండు వేల మంది క్వాలిఫై అయ్యారు, థర్టీ వన్ పర్సెంట్ క్వాలిఫై అయ్యారు. Paper one sixty, paper two సంబంధించి paper one sixty percent qualify అయ్యారు, పేపర్ టూ వచ్చి థర్టీ వన్ పర్సెంట్. మరి గత రెండు వేల ఇరవై నాలుగు జూన్లో జరిగిన అంటే మే జూన్లో జరిగిన టెట్ సంబంధించి పేపర్ వన్ అప్పుడు సిక్స్టీ సెవెన్ పర్సెంట్ క్వాలిఫై అయ్యారు, పేపర్ టూ వచ్చేసి ఫార్టీ పర్సెంట్. ఆల్మోస్ట్ ఇప్పుడు కొంచెం పేపర్ టూ తగ్గింది, పేపర్ వన్ కూడా ఒక ఐదు శాతం మాత్రం తగ్గింది. ఆల్మోస్ట్ మనం ఆల్రెడీ ఎగ్జామ్ సమయంలో చెప్పుకున్నాం. ఈసారి మరి ఆ పర్సెంటేజ్ కూడా తగ్గడానికి కారణం ఖచ్చితంగా కొన్ని కొంతమంది ఎగ్జామ్ దూరం పడడం వల్ల అప్లై వాళ్ళు అప్లై చేసిన వాళ్ళు రాయలేకపోయారు. కానీ ఇంచుమించు మాత్రం పర్సెంటేజ్ విధానం పెద్ద మార్పులు లేవు. పేపర్ వన్ పేపర్ టూ గత ఆన్లైన్ అంటే ఆఫ్లైన్తో పోల్చి ఖచ్చితంగా ఆన్లైన్ విధానంలో ఖచ్చితంగా పాస్ పర్సెంటేజ్ అనేది గతంలో మనం చెప్పుకున్నాం పెరుగుతుందని. కానీ ఈసారి మాత్రం టెట్ టాప్ స్కోర్ అనేది కొంచెం తగ్గినాయి. మరి ఇప్పటివరకు మన సమాచారం మాత్రం పేపర్ వన్లో వన్ థర్టీ మార్క్స్, పేపర్ టూలో వన్ ట్వంటీ వరకు కూడా మార్క్స్ రావడం జరిగింది. గత టెట్లో చూస్తే చాలా జిల్లాల్లో వన్ ట్వంటీ ప్లేస్ చాలా మందికి వచ్చాయి. మరి ఈసారి మాత్రం వన్ ట్వంటీ దాటిన వారి సంఖ్య కొన్ని పెద్ద పెద్ద జిల్లాలో అప్లై చేసిన వారి సంఖ్య కొన్ని జిల్లాలో నాలుగు వేల మంది టెట్ పేపర్ వన్ అప్లై చేశారు. అక్కడ మాత్రం ఒక యాభై వంద మంది వరకు వచ్చాయి. కొన్ని జిల్లాల్లో ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, వెయ్యి మంది అప్లై చేసిన దగ్గర మాత్రం కేవలం పదో సంఖ్యలో ఐదు పది సంఖ్యలో మాత్రమే వన్ ట్వంటీ దాటాయి.
మొత్తానికి మరి టెట్ పేపర్ వన్లో అరవై శాతం క్వాలిఫై అయ్యారు. అరవై శాతం క్వాలిఫై అయిన వారిలో ఎక్కువ మందికి టెట్ పేపర్ సంబంధించి మరి ఎనభై తొంభై వంద లోపు మార్కులు ఉన్నాయి. వన్ ట్వంటీ పేపర్ వన్ దాచిన వారి సంఖ్య చాలా స్వల్పంగానే ఉంది. ప్రతి జిల్లాలో కూడా చిన్న జిల్లాలో ఇప్పుడు చెప్పుకున్నట్టే ఐదు పది సంఖ్యలో ఉంది. ఇక పేపర్ టూ సంబంధించి కూడా మరి థర్టీ వన్ పర్సెంట్ క్వాలిఫై అయ్యారు. ఇందులో పేపర్ టూలో ఎక్కువ సంఖ్యలో ఎనభై తొంభై వందలో అంటే ఎక్కువ మందికి పేపర్ టూలో మాత్రం వన్ ట్వంటీ ఎవరికి పెద్ద క్రాస్ కాలేదు. ఎవరో జిల్లాకు ఒకరిద్దరు చొప్పునే పేపర్ టూ సంబంధించి గతంలో కానీ ఇప్పుడు కానీ అలా వస్తున్నాయి. మరి పేపర్ వన్లో మాత్రం గత టెట్తో పోలిస్తే ఈసారి మాత్రం పేపర్ వన్ సంబంధించి వన్ ట్వంటీ పైన చాలా తక్కువ మందికి వచ్చాయని చెప్పవచ్చు. మొత్తానికి టెట్ రిజల్ట్ రావడం మాత్రం ఖచ్చితంగా DSC అభ్యర్థులకు శుభార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక పక్క ఎస్సీ వర్గీకరణ కావచ్చు, మరి కులగణన కావచ్చు, ఇవన్నీ ప్రభుత్వం త్వరగా నిర్ణయాలు తీసుకొని ఖచ్చితంగా మరి నోటిఫికేషన్ మాత్రం మొట్టమొదటి నోటిఫికేషన్ మాత్రం మళ్ళీ DSC ఉండబోతుంది. ఖచ్చితంగా మనం ఇలా విద్యాశాఖ కమిషనర్ గారు మేలో అన్నారు. ఎటువంటి ఇప్పుడు ఇప్పుడు పరిస్థితుల్లో మాత్రం ఖచ్చితంగా ఫిబ్రవరిలో మనకు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఫిబ్రవరి ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగ నోటిఫికేషన్ వేయడానికి వీలుండదు. కాబట్టి మార్చి మొదటి వారం నుంచి ఖచ్చితంగా ప్రభుత్వం మరి స్థానిక సంస్థలు ఎన్నికలు కోడ్ రాకుండా మాత్రం DSC పడే అవకాశం ఉంది. ఒకవేళ స్థానిక సంస్థలు అడ్డొస్తే మాత్రం ఖచ్చితంగా మార్చి, ఏప్రిల్, మే ఆ మూడు నెలల్లో ఎప్పుడైనా DSC పడే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులు ఇక DSC వచ్చిందని ప్రిపేర్ అవడం బెటర్. ఖచ్చితంగా కొన్ని జిల్లాల్లో కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది, కొన్ని జిల్లాలు తక్కువ ఉంది. కాబట్టి మొన్న ఎక్కడైతే బార్డర్లో మిస్ అయ్యారో వారందరూ కూడా ఖచ్చితంగా గట్టి ప్రిపరేషన్తో మరో ఇప్పుడు వచ్చే డిఎస్సిలో జాబ్స్ కొట్టాలని ఆశిద్దాం. మొత్తానికి పేపర్ వన్ సంబంధించి పేపర్ టూ సంబంధించి మనం డీటెయిల్స్ ఆల్రెడీ చెప్పడం జరిగింది. పేపర్ వన్లో అరవై శాతం, పేపర్ టూలో మ్యాథ్స్లో thirty four, social twenty eight, మొత్తానికి థర్టీ వన్ పర్సెంట్. ఇది టెట్ అప్డేట్ సంబంధించి. అలాగే జిల్లాల వారీగా కూడా మనకు డేటా రాగానే అందజేయడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.